ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. తమేవ మాతా తమే మాతా చ పితా తమేవ తమేవ బంధుస్స సఖా తమేవ తమైవ విద్యా ద్రవిణం తమేవ తమేవ సర్వం మమ దేవ దేవ. శ్రీ భగవద్బంధులారా, ఈరోజు మనం భాగవతంలోని ప్రథమ స్కందంలో వృషభదేవుడు ఎనిమిదవ అవతారం. అష్టమే మేరు దేవ్యాం తునావేహ జాతః ఉరుక్రమః దర్శయన్వర్త్మ ధీరాణం సర్వ ఆశ్రమ నమస్కృతం. శ్రీమద్ భాగవతం ప్రథమ స్కందం మూడో అధ్యాయం పదమూడో శ్లోకం. మేరుదేవి మరియు మహారాజు నాభిపుత్రుడిగా స్వామి ఎనిమిదవ అవతారమున వృషభదేవుడయ్యాడు. ప్రియవ్రతుని పుత్రుడు రాజు నాభి, వృషభదేవుడు పుత్రుడు భరతుడు. ఆ తర్వాత ఈ భరతుడు జడభరతుడయ్యాడు. వృషభదేవుడు రాజ్యం పాలించిన తర్వాత దాని యందు మోహం లేక రాజ్యాన్ని వదిలి వైరాగి ఎట్లా కావాలో ధీరులైన వారికి మార్గ నిర్ణయం చేసి చూపించాడు. అజగ వృత్తి ఆచరించాడు. సకల వర్ణముల వారికి మార్గదర్శకుడయ్యాడు. అందరిచే గౌరవించబడ్డాడు. జడయోగం లాంటి పదహారు యోగాలు చేశాడు. వీటిని సరిగా అర్థం చేసుకుని వారు దిగంబరులు, పీతాంబరులు, శ్వేతాంబరులు మొదలగు సంప్రదాయములు ఏర్పరచుకున్నారు. వృషభ భగవాన్ నాభి భార్య అగు సుఖదే సుదేవికి వృషదేవు వృషభదేవుని రూపమును అవతరించాడు. అతడు అంతటా సమదర్శనుడై కనబడేదంతా స్వామి విరాట్ స్వరూపం గౌరవిస్తూ అహింసా మార్గమును పాటిస్తూ కోరికలు లేనివాడై నిత్య సమాధి యందు ఋషులు వర్ణించు పారమ హంస్యవదములను ధ్యానించును. నావేహ అసో వృషభి వృషభ అనస్ ఆన సుదేవి నోను యవై చచార సమధృక్ జడ యోగచర్యా యత్ పరమహంస్యాం ఋషయః పదం అమ నంతి స్వస్థ ప్రశాంత కరుణ వరియుక్త సంగ. శ్రీమద్భాగవతం రెండవ స్కందంలోని ఏడో అధ్యాయం పదో శ్లోకం తొమ్మిది. పృథు చక్రవర్తి ఋషిభియాచిత భేజే నవం పార్థివం వపుః దుగ్ధే ఇమాం ఔషధీ విప్రాహ తేన అయం నః అయం సహ సత్తమ. శ్రీమద్ భాగవతం ప్రథమాధ్యాయం ప్రథమ స్కందం మూడో అధ్యాయంలో పద్నాలుగో శ్లోకం మిత్రులారా, మునులచే ప్రార్థితుడైన భగవానుడు తొమ్మిదవ అవతారమున పృథివీ నుండి ఔషధులు అన్నింటినీ పిండెను. ఔషధుల ఉత్పత్తికై భూమిని దున్నటం వల్ల అది సస్యశ్యామలమైన కారణం వల్ల ఈ అవతారం పరమరమణీయమైనది. ఈయన పేరు మీదనే భూమిని పృథ్వీ అని పిలువసాగారు. అంతటి గొప్పవాడు సాంఘిక వ్యవస్థ, గ్రామ వ్యవస్థ, వ్యవసాయం మొదలగున ఏర్పరిచాడు. అంగప్రజాపతి శూద్రస్త్రీని వివాహమాడాడు. వారి సంతానమే వేణుడు. వేణుడు రాజ్యపాలన క్రూరమైనది. యజ్ఞయాగాదాలు లేవు. భగవద్ధర్మ ప్రచారం ధర్మాచరణలైనదే బ్రాహ్మణులు హింసం హింసింపసాగాడు. ఆగ్రహించిన భూమాత పంటలను ఇవ్వకుండా విత్తనాలు, ఔషధాలను దాచుకుంది. బ్రాహ్మణ హింస వల్ల బ్రాహ్మణులు ఆగ్రహించి రాజు వేణును మరణించమని శపించారు. రాజులేని రాజ్యం దొంగల పాలైనది. ప్రజలు పీడించబడ్డారు. ఇది గ్రహించిన బ్రాహ్మణులు దుఃఖితులై వేనుడి శవం యొక్క ఎడమ తొండుని మర్దించి మళ్లీ రాజును సృష్టించే ప్రయత్నం చేశారు. కానీ అప్పుడు పుట్టినవాడు నిషాదుడు. ఆయన నిషాద జాతి ఏర్పడింది. The poison of King Vena ఆయన appeared as a black man. నిషాదుడి రాజ్యాన్ని ఏలటానికి సమర్థుడు కాడని గ్రహించి నిషాద జాతి బ్రాహ్మణులు ఈసారి వేణుడి శవం యొక్క కుడి భుజం దక్షిణ బాహు మర్దించడం వల్ల ఏర్పడ్డ మహానుభావుడు పృథు చక్రవర్తి. భూమాత తాను దాచిపెట్టిన విత్తనాలు ఔషధం మళ్ళీ ఇచ్చింది. ఆవులు పాలు సాగాయి, పంటలు పండాయి, ప్రజలు సుఖశాంతులు. You see how advanced genetic engineering, biotechnology and synthetic biology. దుర్మార్గగామి అయిన వేనరాజు వేనరాజును వజ్రం వలె ఉండు కఠోరములైన తమ శాపవాక్యులచే ద్విజులు వాణ్ణి పౌరుషము, ఐశ్వర్యం దగ్ధమనుట శపించారు. వాడు నరకమును పడిపోచుండగా బ్రాహ్మణుల ప్రార్థన అనుసరించి వేణును రక్షించుటకై భగవాను పృథు అవతారంలో వానికి పుత్రునిగా జన్మించి పుత్ర పదవిని సా సార్థకం చేశాను. జగత్ కొరకై భూమి నుండి సర్వ విధమైన ఔషధములు పెతికెను. యత్ వేనం ఉత్పదగతం ద్విజవాక్య వజ్ర విప్లుష్టా పౌరుష భగం నిర్వ నిరయే పతంతం తత్రాహ ఆర్ధిత జగత జగతి పుత్రపదం చేల్ పుత్రపదం చ లేభేగే దుగ్ధ వసూన వసుధా సకలాని. శ్రీమద్ భాగవతం ద్వితీయ స్కందం సప్తమాధ్యాయంలో ఏడో తొమ్మిదో శ్లోకం ఏడో తదుపరి మత్స్యావతారం. రూపం స జగృహే మాత్యం చక్షుషా చాక్షుష ఉదధి సంప్లవే నావి ఆరోప్య మహీమయ్యాం ఆపాత్ వైవస్వతం మనుం. శ్రీమద్భాగవతం ప్రథమాధ్యాయం మూడో ప్రథమ స్కందం మూడో అధ్యాయంలో పదిహేనవ శ్లోకం.
పది అవతారం భగవాను సాక్షుష మన్వంతుడు అయినందున సముద్రం ఉప్పొంగగా భూమి మునిగిపోవటం వల్ల స్వామి మత్స్యావతారము ధరించి సత్యవ్రతను నౌక యందు కూర్చోబెట్టుకుని కూర్చుండబెట్టి దాన్ని లాగి ప్రళయ సముద్రమును రక్షించును. రాజు సత్యవ్రతుడే కాబోయే సూర్యపుత్రుడు వైవస్వత్తు మనువు. మహిమల కల మాట్లాడే మత్స్యం ప్రళయకాలంలో సప్తఋషులను వేదాలు రక్షించేది. కల్పాంతరంలో అంతా ప్రళయ జలములో మునిగినప్పుడు పదవలో పడవలో సప్తఋషులు బీజములు వేదాలు రక్షించబడగా సత్యవ్రతుడు ఈ పడవను వాసుకి సర్పాన్ని వాడి మస్ మత్స్యము యొక్క కొమ్మును కట్టాడు. మళ్ళీ కల్పం వచ్చే వరకు ఇలా రక్షించబడతారు. సత్యవ్రతుడు వచ్చే కల్పానికి ఆ మనువు అవుతాడు. ఇతడే వైవస్వత మనువు. ప్రళయం శివుడి వల్ల కాబట్టి మత్స్యపురాణం ఎక్కువగా శివమయం వర్ణించబడింది. మరోసారి ప్రళయకాలంలో బ్రహ్మ నుండి హయగ్రీవుడు బ్రహ్మవేద ప్రవక్త అనే రాక్షసుడు వివిధ కల్పాల్లో మధుకైటభులు, శంకాసురుడు, సోమకాసురుడు రాక్షసులు సృష్టి రహస్యాలను గల వేదమును file containing the secrets of Vedas దొంగిలించాడు. మత్స్యస్వరూప స్వామి ప్రళయ సముద్రంలో వాడిని దొరికించుకుని చంపి వేదాలు తీసుకుని తిరిగి బ్రహ్మకిచ్చాడు. ఒడిదుడుకులు గల ప్రళయ సముద్రమును మత్స్యము కాపాడింది, ఆ వాసాన్ని కాపాడింది. అలాగే సంసార సాగరాన్ని కూడా దాటగలిగేట్టు చేసేది మత్స్యంత్రం. కావున మత్స్యంత్రం ప్రతిష్టాపన క్షేమానికి, కూర్మయంత్ర ప్రతిష్టాపన స్థిరత్వానికి చేసుకుంటారు. యుగాంతమున భగవానుడు రాజ రాజు సత్యవతులు లేదా కాబోయే వైవస్వ వైవస్వత్వ మనువునకు కనబడిన వాడై స్వామి మత్స్య రూపమున పృథ్వీకి చతుర్విధ ప్రాణులకు బీజములకు ఆశ్రయభూతుడైనాడు. అప్పుడు మహాభయం చే ప్రళయజలము ఆ బ్రహ్మముఖము నుండి జారిపడిన వేదములు మత్స్యరూపుడకు ఆ భగవాను పట్టుకొని వాటిని రక్షించి ప్రళయ ప్రయోధ జలమును విహరించెను. మత్స్య యుగ అంతః సమయే మనునా ఉపలబ్ధ క్షౌనీమయ నిఖిల జీవ నికాయతే నికాయకేత విసంశ్రితాన్ ఊర్భయే సలిలే ముఖాద్మే ఆదాయ తత్ర విజ విజహార వే విజహార వేద మార్గం. శ్రీమద్ భాగవతం రెండవ స్కందం ఏడవ అధ్యాయం పన్నెండు శ్లోకం, ఎనిమిదవ స్కందం ఇరవై నాలుగో అధ్యాయం అరవై ఒకటో శ్లోకం. మత్స్యస్వరూపుడైన స్వామి ఇప్పుడు రమ్యక వర్షమును గలడు. అచ్చట వారిచే స్వామి ఆరాధించబడతాడు. ఇలా ఓం నమః భగవతే మఖ్యతమాయ నమః సత్వాయే ప్రాణ ప్రాణాయ ఓజసే సహసే బలాయ మహ శాయనమైతే. శ్రీమద్ భాగవతం ఐదో అధ్యాయం ఐదో స్కందం పద్దెనిమిదో అధ్యాయంలో పద్ ఇరవై ఐదో శ్లోకం. స్వస్తి జై మంగళ సహస్ర పరైములోచోయ పురోగమయ సర్వైస్య పూర్వైరాచార్య సకృపాయాస్తు మంగళం. స్వస్తి జై శ్రీరామ్.